TANDUR NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాల్ ఆధ్వర్యంలో రాజీవ్ కాలనీలో రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ కార్యకర్తలు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పిస్తున్నాము. రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వ్యక్తి, ఆధునిక భారత నిర్మాత, నవ యువ స్ఫూర్తి ప్రదాత, ఎన్నో కార్యక్రమాలు మన దేశానికి ఇచ్చిన ఘనత రాజీవ్ గాంధీ అని తెలియజేశారు. అన్ని సంక్షేమ పథకాలు కాంగ్రెస్తోనే సాధ్యమని తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గాంధీ కాలనీ ఇవి అన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సయ్యద్ హబీబ్ లాలా, మాజీ ఫ్లోర్ లీడర్ లింగదలి రవికుమార్, మాజీ కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, వెంకన్న గౌడ్, రాము, తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ కచ్చి ఓవైఎస్, సీనియర్ నాయకులు బాతుల వెంకటేష్, జిలానీ, వినాయక్ పాషా, సయ్యద్ ఖాజీ, అఖిల్ బాబా, యూసఫ్, సయ్యద్ గౌస్లాలా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సైజ్ తెలియకపోయా చూడు, సైజ్ తెలియకపోయా అదే అనమాట నీకు లేకపోతే. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ఈ జాగాలనే కాలనీ వాళ్ళు ముందుగా ఉంటున్నారు, వేరే జాగాలో ఏడలేదు.
అన్నిట్లో గుసాచాలి ఎంత ఉంటే అంతే ఎంత
సాయించాలన్నా.
ఎక్కనా?
అది కొట్టుకొని మాట్లాడుతున్నాడు. ఆ పొజిషన్లో కూర్చొని ఇట్లా ఇట్లా కూర్చుంటుంటే అయిపోయాయి. జోహార్ జోహార్
గాంధీ జోహార్.
अमर है अमर है अमर है अमर है अमर है
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ,
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
अमर है गांधी
अमर है।
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్ లాలా గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పించడానికి కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. భారతదేశ ప్రధానమంత్రి అతి పిన్న వయసులో ప్రధానమంత్రిగా పదవిని చేపట్టి ఆ పదవికే వన్నె తెచ్చిన వ్యక్తి అంటే రాజీవ్ గాంధీ గారు. అయితే దురదృష్టం ఏమంటే ఆయన చిన్న వయసు లోపలనే LTT ఉగ్రవాదుల చేతిలో హతం కావడం జరిగింది. అయితే భారతదేశానికి సంబంధించి ఏదైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీగా తీసుకోండి, టెలికాం సంబంధించిన విషయాలు తీసుకోండి, ఈ రంగాన్ని అభివృద్ధిపరిచి భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి అంటే రాజీవ్ గాంధీ అని గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఆయన చేపట్టిన సద్భావన యాత్ర వాటన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ఆయన వంశస్థులైనటువంటి రాహుల్ గాంధీ గారు వారి నాయకత్వం లోపల వారు ప్రజలతో మమేకమయ్యే విధంగా ఏవైతే యాత్రలు చేపట్టడం జరుగుతుందో దీని ఉద్దేశము ఓన్లీ ప్రజల మనోభావాలు ఏమున్నాయి, ప్రజల బాధలు ఏమున్నాయి తెలుసుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేసుకుంటూ పోతుంది. అందుకోసమే పేదల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అని మనకు పేరు ఎందుకు వచ్చిందంటే పేదలకు సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా కాంగ్రెస్ పార్టీ వాటిని తీర్చడానికి కృషి చేస్తుంది కాబట్టి. అయితే ఏవైతే ఇప్పుడున్న ప్రభుత్వాలు వారి కుటుంబం పైన దుష్ప్రచారాలు ఏమైతే చేస్తున్నారో ఇది చాలా హేయనీయమైన చర్య అని చెప్పి, అంటే ఆడనిగరక పాత గజలు అని చెప్పి గతంలో అంటారు కదా, ఆ నానుడు ఎట్లయితున్నదో, అయితే వారకు రాజీవ్ గాంధీ కుటుంబం పైన బురద చల్లడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఏం లేవు. దేవుళ్ళ పేరు చెప్పి, గాంధీ కుటుంబం పేరు చెప్పి వాళ్ళు ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేశం గురించి, పేద ప్రజల గురించి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న దాఖలాలు కూడా ఎక్కడ లేవని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా నేను చెప్పడం జరుగుతుంది. ఏదైతే రాజీవ్ గాంధీ గారు ఆయన చనిపోయిన ఏమైతే అవుతుందో జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే రాబో రోజుల్లో కూడా ఆయన ఏవైతే కలలు కన్నాడో, భారతదేశం ఎలా ఉండాలో అనే కలలు కన్నాడో, అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన మనోహరన్న గారు వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకుంటూ కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చుకుంటూ ముందరికి పోతారని చెప్పి ఆశిస్తూ మరొకసారి భారత మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారికి ఘనంగా పట్టణ కాంగ్రెస్ తరఫున నివాళులు అర్పించు ముగిస్తున్నాను.
ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు రాజీవ్ గారి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు గతంలో ఇందిరాగాంధీని హత్య చేసినప్పుడు, మరి ఇందిరాగాంధీ తర్వాత ప్రధాని ఎవరు చేయాలని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అంతా తర్జన భర్జన పడుతున్నప్పుడు లండన్లో చదువుతున్న రాజీవ్ గాంధీని తీసుకొచ్చి, ఆయన చిన్న వయసులోనే తీసుకొచ్చి నీకు ప్రధాని చేస్తామంటే నాకు రాజకీయాలంటే మక్కువ లేదు, ఇష్టం లేదు అని చెప్పేసి అంటే అందరూ కలిసి ఆయన రాజకీయాలు తీసుకొచ్చి ఆ రోజు ఆయనను ఎన్నికల్లో నిలబెడితే భారతదేశంలో లేని మెజార్టీ మొత్తం ఆ రోజు రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఆ రాజీవ్ గాంధీ గారు మరి ఈరోజు 18 ఏళ్ళకే ఓటు హక్కు కల్పించిన, ఈరోజు యువకులు ఓటు ఏగేస్తున్నారంటే అది రాజీవ్ గాంధీ పుణ్యమే. ఆ రోజు టెక్నికల్ కానీ ఫోన్ కానీ మరి ఇవన్నీ తీసుకొచ్చింది ఘనత ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఎంతో టెక్నికల్ తీసుకొచ్చి భారతదేశంలో. ఈరోజు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పేర్ల మీద అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఈరోజు ఇందిరమ్మ కాలనీ అంటే ఇందిరాగాంధీ పేరు మీద, ఈరోజు రాజీవ్ కాలనీ అంటే రాజీవ్ గాంధీ పేరు మీద. మరి ఈరోజు కొత్తగా రేవంత్ రెడ్డి గారు మొన్ననే ముఖ్యమంత్రి గారు రాజీవ్ యువ వికాస్ అని చెప్పేసి యువకులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు లోన్లు తీసుకొచ్చి యువకులను ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు చేయడం జరుగుతుంది. త్వరలో అవి కూడా జూన్ 2వ తారీఖు నుంచి రాజీవ్ వికాస్ కూడా సీఎం గారు ప్రారంభిస్తున్నారు. మరి ఈరోజు దేశంలో మరి వాళ్ళు దేశానికి ప్రాణత్యాగం చేసిన కుటుంబం రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ, మరి అలాంటి కుటుంబంలో ఈరోజు మీరు చూస్తున్నారు మోడీ గారు వాళ్ళ కూడా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏ రోజు కూడా దేశానికి మరి త్యాగం చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశాని కోసం చేసింది, ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడింది, ప్రాణత్యాగం చేసిన కుటుంబం అంటే ఈరోజు రాజీవ్ ఇందిరాగాంధీ కుటుంబం. ఈరోజు కేసీఆర్ నాడు ఆయన కొడుకు ఆయన కూడా దోచుకుంటున్నారు తప్ప కుటుంబ త్యాగాలు చేయలేడు. ఆ రోజు తెలంగాణ తెచ్చిరని చెప్పేసి విర్రవీగితే తర్వాత అదే సోనియా గాంధీ కాళ్ళ దగ్గర మొక్కి తెలంగాణ అమ్మ అని చెప్పి అడుక్కొని ఆ రోజు తెలంగాణ సోనియా గాంధీ మోసం చేసిండు కేసీఆర్. ఇలాంటి కుటుంబం, దొంగ కుటుంబం దోచుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కుటుంబం దేశం కోసం సేవ చేసింది, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం తెలియదు. అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
Good morning to everyone. आज राजीव गांधी जी की डेथ एनिवर्सरी पर आए हुए AMC chairman Balareddy साहब का, हमारे सीनियर लीडर प्रभाकर अन्ना का, रवि अन्ना का, रामू भाई का, सईद भाई, ओवैस भाई और हमारे यहाँ के एक्स काउंसलर वेंकन्ना गौड़, जिलानी भाई, वाजिद भाई, कॉलोनी की जो भी सब लोग हैं, सबका धन्यवाद, शुक्रिया। इस तरीके से अभी बताए हैं कि गांधी परिवार ही एक ऐसा परिवार है जो कि हिंदुस्तान के लिए जान से, माल से, हर चीज़ से टाइम दिया, वक्त दिया, जान दिया, हर चीज़ लुटा दिया इस देश के लिए। मगर आज एक चीज़ बताना चाहता हूँ, उस वक्त राजीव गांधी 40 साल की उम्र में PM बने और ऑलरेडी उन्होंने जो है ना प्लेन के पायलट थे। उस पायलट से एक चीज़ याद आती है, पिछले हफ्ते एक 4-5 दिन पहले विजय शाह बोल के एमपी, जो कि मध्य प्रदेश के एमपी है, कई सालों से बीजेपी में है, एक शर्मनाक बात करे हैं देश की महिलाओं के लिए, देश के मिलिट्री के लिए, देश के फोर्स के खिलाफ में। जिस तरीके से उन्होंने बात की है, बहुत ही शर्मनाक बात है वो। ये बीजेपी वालों का यही काम है, ये सिर्फ और सिर्फ हिंदू मुस्लिम करके जो है ना देश को बांटने का काम करते हैं। जोड़ने का काम सिर्फ और सिर्फ राहुल गांधी जी और गांधी परिवार करता है। ये जो विजय शाह है, इन्होंने जो कर्नल सोफिया कुरैशी है, जो कि पाकिस्तान में घुस के उनको मार के आई, तो ये विनय शाह जो है उनके बारे में टिप्पणी करते हैं कि पाकिस्तान की बहन है बोल के। ये बहुत ही शर्मनाक बात है और इसका हम बहुत ही सख्ती से जो है ना इसका सख्त सख्त से सख्त जो है ना इसके ऊपर एक्शन लेना बोल के हम जो है ना यहाँ से हमारे सीएम साहब को, हमारे एमएलए साहब को और जहाँ भी तेलंगाना में जहाँ जहाँ भी है छोटे मोटे गांव तेलंगाना डिस्ट्रिक्ट में हर जगह जहाँ भी वहाँ पर इस चीज़ को जो है ना उठाया जाए, क्योंकि बीजेपी हमेशा हमेशा सिर्फ और सिर्फ हिंदुस्तान का नुकसान कर रही है। आने वाले दिनों में भी इलेक्शंस हैं, आप लोग सोचना चाहिए बीजेपी क्या कर रही है और कांग्रेस क्या कर रही है। कांग्रेस हमेशा लोगों को जोड़ रही है, जैसे राहुल गांधी कन्याकुमारी से लेकर कश्मीर तक पैदल पदयात्रा क्यों करे? सिर्फ और सिर्फ जोड़ने के लिए। और यहाँ पर ऐसे एमपी, ऐसे मिनिस्टर्स जो कि देश को बांटने का काम कर रहे हैं और इनके खिलाफ जो है ना एफआईआर भी हो चुकी है। और हम खास करके डिमांड कर रहे हैं, तेलंगाना से डिमांड कर रहे हैं कि हमारे बड़े लोगों से कि इस बात को जो है ना पूरे तेलंगाना में फैलाएं, पूरे हिंदुस्तान में फैलाएं और इस जो विजय शाह है इसको सख्त से सख्त सज़ा दिलाएं। जय हिंद, जय कांग्रेस, जय मरोना।
కానీ రాజీవ్ కాలనీ, ఇందిరా కాలనీ, ఇందిరమ్మ కాలనీ కానీ, అక్కడ చీఫ్ హౌస్ కాలనీ కానీ, షాయిపూర్ ఈరనామ కళ్యాణి ఉంది, అది గిట కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అనుకుంటూనే పోయింది కానీ ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇంతకుముందు గత 10 సంవత్సరాలు కేసీఆర్ ఫ్యామిలీ తప్ప అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు గిట్ట అక్కడ కేసీఆర్ ఫ్యామిలీని మాట్లాడడానికి వీలు లేకుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నా అంటే ఎమ్మెల్యేలు పోయి ఇట్లా కార్యకర్తలు ఎట్లా కలుస్తారో అట్లా కలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ, ఇది సముద్రం లేక పార్టీ, అందరినీ కలుపుకొని ముందరకు పోతుంది. కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.